ఎంతో టేస్టీ అయినటువంటి, ఎంతో హెల్దీ అయినటువంటి ఈ సేమియా రెసిపీని అయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే వీడియోని మాత్రం చూసేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. చూడండి ఫ్రెండ్స్, సేమియా మనకి ఏమాత్రం మెత్తగా లేకుండా ఈ విధంగా మనకి పుల్లు పుల్లుగా అంటే సేమియా ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీతో వచ్చిందండి. ఈ విధంగా మీకు కూడా కావాలనుకుంటే ఈ వీడియో అయితే చూసేయాల్సిందే. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. పర్ఫెక్ట్గా ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే సేమియా ఎప్పుడు మీకు మెత్తగా రాదు. హాయ్ అండి, welcome back to my channel. నేను మీ రాజేశ్వరి. ఇది సేమియా ప్రిపరేషన్ కోసం ఈ సేమియాని పాలని హాఫ్ లీటర్ తీసుకొని అదే పాలలో హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసేసుకొని ఈ విధంగా మసలు పెట్టుకుంటున్నానండి. అలాగే ఒక 30 రూపీస్ది సేమియా ప్యాకెట్ అనమాట. కొద్దిగా సగ్గుబియ్యం ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను, షుగర్ ఒక కప్పు, అలాగే కిస్మిస్లు ఒక 2 స్పూన్లు, ఇలాచి 4. ఇప్పుడు ఈ సేమియాని మనం ఈ ముక్కుల్లో వేసుకున్నాను. ఇదంతా కలుపుకుంటూ బాగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు కావాలనుకుంటే నెయ్యిని యాడ్ చేసుకునైనా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. వేయకుండా బాగా మనం కలుపుకోవాలి. ఎందుకంటే ఇలా చేయడం వల్లనే సేమియా అనేది మనకి ఉడికినట్లు మెత్తగా కాకుండా మనకి పొడి పొడిగా వస్తుంది అన్నమాట. సేమియా ఫ్లేవర్ సేమియా లాగా కనబడుతుంది ఇలా చేస్తేనే. ఈ విధంగా ఫ్రై అయిపోతే మనకి సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా మనం అదే ముక్కులో ఉంచామంటే అడిగంటిపోద్ది కాబట్టి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలు హీట్లో ఉన్నాయి కదా, ఇందులో నేను షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను, ఒక ముప్పావు కప్పు. మీరు కావాలనుకుంటే స్వీట్ తగ్గించే వాళ్ళైతే ఒక హాఫ్ కప్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఇలాచిని యాడ్ చేసేసుకుందాం. ఇవి మసలేలోపు మనం నెయ్యిని యాడ్ చేసి ఒక బౌల్లో నేను తీసుకున్న కిస్మిస్ని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు ఉంటే జీడిపప్పులైనా ఫ్రై చేసేసుకోండి. నేనైతే ఈ కిస్మిస్ని యాడ్ చేసుకున్నాను, జీడిపప్పులు లేవు కాబట్టి. ఈ విధంగా ఒక బౌల్లో తీసుకున్నాను. ఇది హీట్ అవుతుంది. హీట్ అయిన తర్వాత మనం ఆ కిస్మిస్ని ఫ్రై చేసేసుకోవాలి. ఈ కిస్మిస్ని మనం ఈ నెయ్యిలో వేసి ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, చూడండి ఎంతలా పొంగాయో, ఈ విధంగా పొంగుతాయి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని పాలలో యాడ్ చేసేసుకోవాలి. వాటర్ అన్ని తీసేసి ఈ విధంగా మొత్తం మనకి వేసుకునేంత మొత్తం కరిగిపోయిన తర్వాత, చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ఇది గరిటెతోటి బాగా ఇలా కలుపుకుంటూ వేసేసుకోవాలండి. అంతా ఇలా మొత్తం వేసేసుకున్నాక ఇలా కలుపుకుంటూ మనం మొత్తం బాగా ఉడికించుకోవాలి. చూడండి, సగ్గుబియ్యం సేమియా అనేది ఎంత బాగా కనపడుతుందో.
ఈ మొత్తం బాగా మనకి కరిగిపోయింది. మొత్తం ఉడికేసిన తర్వాత, సేమియా మొత్తం ఉడికిన తర్వాత నెయ్యిలో వేసుకున్న కిస్మిస్లని, జీడిపప్పులు, బాదం పప్పులు కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. మీకు పాలు కూడా లూజ్ అయినట్లయితే కొన్ని చిక్కటి పాలన్నా పోసుకోండి, లేదనుకుంటే చిక్కగా కావాలనుకుంటే పాలు లూజ్గా ఉన్నప్పుడు కొద్దిగానే వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా సేమియాని ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మొత్తం ఈ విధంగా దగ్గర పెట్టిన తర్వాత ఈ నేతిలో వేసేసుకొని బాగా ఒక రౌండ్ మిక్స్ చేసుకున్నామంటే ఎంత టేస్ట్ అయినా సేమియా మాత్రం రెడీ అండి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. గ్యాస్ ఆఫ్ చేసుకుంటే కదా. చూడండి సేమియా మాత్రం ఏమాత్రం చెక్కు చెదరకుండా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేయాలంటే మాత్రం ఇలానే ట్రై చేయాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.